దేశవ్యాప్తంగా కులగణనకు కేంద్రం ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఇది కేవలం కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పట్టుదల వల్లే సాధ్యమైందని వేములవాడ రూరల్ కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. హన్మాజీపేట గ్రామంలో కాంగ్రెస్ శ్రేణులు రాహుల్ గాంధీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ గతంలో భారత్ జోడో భరోసా యాత్రలో కులగణనపై మునుపెన్నడూ లేని స్థాయిలో చర్చకు తెరతీశారు. సామాజిక న్యాయం కోసం చేసిన అతని పోరాటం ఫలించింది. మోడీ ప్రభుత్వం దిగొచ్చి కులగణనకు ఆమోదం తెలిపిందని వ్యాఖ్యానించారు. కులగణన ద్వారా దేశంలో వాస్తవిక సామాజిక స్థితిగతులు వెలుగులోకి వస్తాయని, అందువల్ల ప్రభుత్వాలు నూతనంగా రూపొందించే సంక్షేమ విధానాలు లక్ష్య సాధికారతతో ఉండగలవని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు తీగల ఎల్లయ్య, జిల్లా DCC secretary Balasani Srinivas Goud, rural మండల social media coordinator Chiluka Prabhakar, market committee director Meka Sravanthi, Harinandan Reddy, నాయకులు గోవర్ధన్ రెడ్డి, ఇరువాల మల్లేశం, ఆదిల్ పాషా, చింతలపూడి రాజు, దశరథం చంద్రం, శ్రీనివాస్, జంకె సత్తయ్య, రాజు, భూమయ్య, ఎల్లయ్య, మల్లేశం, నారాయణ, కైలాసం, అనిల్, జావేద్, సంపత్, శారద, బొల్లారం, హనుమాజీపేట గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం,
నాయకత్వం, నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీన నాయకత్వం, ఆదిశీన నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడతారు, మనం పాలు ఎందుకు పోతున్నాం అనేది మాట్లాడతారు.
హన్మాజ్పేట గ్రామం లోపల వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి అదేవిధంగా హన్మాజ్పేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల పెద్దలు మన గౌరవనీయులైనటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టిన సందర్భంగా, వారు యాత్ర చేస్తున్నటువంటి సందర్భంగా మరి దేశంలో ఉన్నటువంటి మరి గరీబుతనాన్ని, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి జనాభాను అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ రోజే రాహుల్ గాంధీ గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. భారతదేశం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టు వెను వెంటనే ఈ దేశ జనాభాను అదేవిధంగా కుల గణన చేసి తీరుతామని చెప్పి ఆనాడు మరి ఏదైతే భారత్ జోడో యాత్ర లోపల మరి ప్రకటించిండో రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా జరిగినటువంటి ఎన్నికల లోపల తెలంగాణ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి మరి అదే విధంగా మన భట్టి విక్రమార్క గారు పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారి నాయకత్వం లోపల అసెంబ్లీ లోపల ఏదైతే మనం మాట ఇచ్చినామో కుల గణన చేసి తీసినామో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి బీసీలకు 56% మరి రిజర్వేషను అంటే జనాభా ఉన్నదని మనం డిక్లేర్ చేయడం జరిగింది. అందులోపల భాగంగానే అసెంబ్లీ లోపల మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లోపల మరి బీసీ గణన కోసం చేసేందుకు మరి పొన్నం ప్రభాకర్ గారు, ఆది సీనన్న గారు మరి అసెంబ్లీ లోపల బిల్లు పాస్ చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ బీసీ గణాంకన చేసి అదేవిధంగా జనాభాను కూడా ప్రతిపాదికన మరి రిజర్వేషన్ దేశమంతా కల్పించాలని చెప్పి మన పార్లమెంటుకు జరిగిన తర్వాత పంపిన తర్వాత అదేవిధంగా ఢిల్లీ లోపల జంతర్ మంతర్ వద్ద మరి అన్ని పార్టీలతో సమన్వయం చేసుకుంటూ మరి పార్లమెంట్లో కూడా ఆమోదం పొందే విధంగా ఒత్తిడి తీసుకొచ్చిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో నిన్న క్యాబినెట్ లోపల తప్పకుండా మరి జనాభా లెక్క తీస్తూ అదేవిధంగా కుల గణన కూడా చేస్తామని ఒప్పుకున్న సందర్భంగా మరి వారికి మరి ప్రభుత్వం కూడా మరి ఒక విజయంగా కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ ఈ ప్రభుత్వాన్ని కూడా బీజేపీ ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ ఇది తప్పకుండా దేశం లోపల అమలు చేసి తీరాలని, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ ఇది రాహుల్ గాంధీ గారి యొక్క గొప్పతనంగా మరి భావిస్తూ మరి అదేవిధంగా ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అంటే దేశం లోపల మార్పులు జరుగుతున్నటువంటి విషయాన్ని ముందుగానే పసిగట్టి మన రాహుల్ గాంధీ ఏదైతే బడుగు బలహీన వర్గాలందరినీ కూడా మరి వాళ్ళ యొక్క కుల విభజన చేసి జనాభా ప్రతిపాదన కుల విభజన చేసి మరి అందరికీ న్యాయం జరిగేటటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరి సామాజిక వర్గాలకు న్యాయం చేసే దిశగా మన కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి బీసీ బిడ్డ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిగా రాబోయే రోజుల్లో కూడా మరి అన్ని కులాలకు బీసీ కానీ ఎస్సీ కానీ ఓసీలకు కానీ అన్ని కులాలకు కూడా మరి న్యాయం చేసే దిశగా మరి ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి దయచేసి.